హాయ్ అండి, అందరికీ నమస్తే. పలావ్ చేసుకునే విధానం: పలావ్ దినుసులన్నీ తీసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, కొత్తిమీర కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక గిన్నె తీసుకుని దానిలో ఆయిల్ పోసుకోవాలండి. తగినంత ఆయిల్ పోసుకున్న తర్వాత అది హీట్ ఎక్కినాక పలావ్ దినుసులన్నీ వేసుకోవాలండి. పలావ్ దినుసులు వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ కూడా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేదాకా ఉండాలండి, లేకపోతే పచ్చివాసన వచ్చిద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. దోరగా వేగిన తర్వాత దానిలో టమాటాలు వేసుకుందామండి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకోవాలండి. అవి కూడా వేగినాక కొంచెం పెరుగు వేసుకుని కలుపుకున్న తర్వాత కొంచెం పాలు పోసుకోవాలండి. కప్పు రైస్కి కప్పున్నర వాటర్ తీసుకోవాలండి. దానిలో నేను ఒక నిమ్మ చెక్క పిండుకొని సరిపడా ఉప్పు వేసుకొని నీళ్ళు మరిగినాక రైస్ వేసుకోవాలండి. ఒకసారి తిప్పుకొని పెద్దాక గరిటె పెట్టి తిప్పకూడదండి. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత చూస్తే మగ్గిపోతుందండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.